డి అంటే డి అని వెళ్ళాం, కార్యకర్తలు కాపాడుకుంటూ వచ్చాం. కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి, కానీ మాకు కూడా ఈ రోజు ఆ కార్యకర్తలు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉంది. కార్యకర్తలు కాపాడుకోకపోతే మనమే ఇబ్బంది పడతాం. ఏదో పదకొండు సీట్లు అనేసి నిర్లక్ష్యం చేస్తే రేపు మనం కూడా జాగ్రత్త. ఆ రోజు ఇరవై మూడు వస్తే ఈ రోజు పదకొండు వచ్చింది. తర్వాత ఆ రోజు పన్నెండు మనకి రెండు సీట్లు వస్తే ఈ రోజు పద్నాలుగు సీట్లు వచ్చాయి. మనం ఈ పద్నాలుగు సీట్లు వచ్చాయి, ఇరవై కూడా అవసరం లేదు. మన కార్యకర్తలు అండగా నలభై సంవత్సరాలు ఈ పార్టీకి కంకణం కట్టుకున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళని మర్చిపోకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదో ఎన్నికల ముందు వచ్చారులే వాళ్ళని మాత్రం చూసుకుంటే కాదు, ఆ కుటుంబాలు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉంది. ఏ మాత్రం ఏ పొరపాటు పడినా ఇబ్బందులు పడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే ఇప్పటికే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బ్రహ్మాండంగా, ఈరోజు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది.
అందరూ చెప్పారు.
ఎన్డీఏ మనకు అదృష్టమైంది, ఇక్కడ మనం గెలిచాం, అక్కడ బీజేపీ వచ్చింది. అదేవిధంగా జనసేన మూడు పార్టీల కలయికతో ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాం. అదేవిధంగా మోదీ యొక్క సహాయ సహకారాలు మనకు ఉన్నాయి కాబట్టి ఈ రోజు ఇబ్బంది పడుతున్న ఆర్థికంగా అక్కడ నుండి కూడా కొంత వెసులుబాటు ఉంది కాబట్టి మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నాం. అదేవిధంగా మనకి ఈరోజు ముఖ్యంగా మన యువ నాయకుడు, యువగళం యువనేత లోకేష్ బాబు గారు కూడా ఈ రోజు రాష్ట్రం అంతా తిరుగుతూ అన్ని విధాలా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ రాష్ట్రం బాగు చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. కాబట్టి మన కార్యకర్తలు మనం కాపాడుకోవాలి, తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాలి. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలి. ఏమైనా పొరపాట్లు జరిగితే మమ్మల్ని కూడా నిలదీయమని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మేము తప్పులు చేస్తే మమ్మల్ని కూడా ప్రశ్నించండి, దానికి ఏం బాధ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ అంజనప్ప గారు ముగించమన్నారు కాబట్టి ఇంకా మాట్లాడదామని ఉన్నా ఇంకొక వేదిక మీద మాట్లాడదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ నలభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రాజకీయాల్లో నాకు కూడా మీ యొక్క ఆశీస్సులు ఇచ్చారు, ఎప్పటికీ మర్చిపోయేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.